KTV NEWS స్వాగతం. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చేతి వృత్తిదారులకు ఎన్నికల ప్రణాళిక ఇచ్చిన హామీల అమలు జరపాలని, రజక వృత్తిదారుల సమస్యలు పరిష్కార మార్గాలు, ప్రభుత్వ వైఖరిపై నవంబర్ 12 నెల్లూరులో జరిగే రాష్ట్ర చైతన్య శిక్ష తరగతులు జయప్రదం చేయాలని బద్వేలులో కరపత్రాలు విడుదల మన్మూరు భాస్కర్ నారాయణ రాష్ట్ర కన్వీనర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ చేతి వృత్తిదారుల సమన్వయ కమిటీ సమావేశం కడప జిల్లా బద్వేలు సుందరయ్య భవన్లో జరుగుతుంది. ఈ యొక్క సమావేశం ఉద్దేశం ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రణాళికలో చెప్పినటువంటి ఒక్క అంశం కూడా వృత్తిదారుల్ని పరిష్కరించినటువంటి దాఖలాలు లేవు. 47,000 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించామని చెప్తున్నారు. 56 కార్పొరేషన్లుగా ఉన్నటువంటి కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లని ఏర్పాటు చేసి ఒక్క రూపాయి కూడా ఏ కార్పొరేషన్కి నిధులు కేటాయించినటువంటి దాఖలాలు లేవు. వృత్తిదారులకి ద్రోహం చేస్తున్నటువంటి ప్రభుత్వంగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ప్రస్తుత దశలో నడుస్తుంది. 15 నెలల కాలం పూర్తయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం చేతి వృత్తిదారులుగా ఉన్నటువంటి వృత్తిదారుల్లో అనేక రంగాల్లో ఉన్నటువంటి వృత్తులకు సంబంధించినటువంటి, అది సేవా వృత్తుల్లో ఉన్నటువంటి రజక వృత్తిదారులు కానీ, నాయ బ్రాహ్మణులు కానీ, లేకపోతే వడ్డెర్లు కానీ, మేదర్లు కానీ, అనేక రకాలుగా ఉన్న వృత్తిదారులకి ఏ మాత్రం సహాయపడినటువంటి దాఖలాలు లేవు. అదేవిధంగా ఉత్పత్తి వృత్తులకు సంబంధించినటువంటి చేనేత, మత్స్య, లేకపోతే గొర్రెలు మేకల పెంపకందారులు, కల్లుగీత కార్మికులు, వాళ్ళకి సంబంధించినటువంటి కుమ్మరులు, అనేక రకాల వృత్తులు ఉన్నాయి. ఆ వృత్తులకు సంబంధించినటువంటి కూడా రూపాయి ఖర్చు పెట్టినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు అనేక రంగాల్లో ఉన్నటువంటి చేతి వృత్తిదారులు పునరుద్ధరిస్తున్నారు. ఉత్పత్తి వృత్తుల్లో ఉన్నటువంటి వృత్తిదారులు తయారు చేసినటువంటి వస్తువులు అమ్ముడు పోవట్లేదు, మార్కెట్ సౌకర్యం లేదు. అదేవిధంగా సేవా వృత్తుల్లో ఉన్నటువంటి వృత్తిదారులు ఈరోజు అనేక ఇబ్బందులకు గురయ్యేటటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకి సంక్షేమం కానీ, వాళ్ళ పిల్లలకు సంబంధించినటువంటి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఉపాధి కానీ కల్పించినటువంటి దాఖలాలు ఏమీ లేవు. మాట్లాడితే బీసీల కోసమే ఉండం, బీసీలకు సంబంధించి మేము బీసీల కోసమే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్తున్నటువంటి ఈ మహానేతలు ఇప్పుడు బీసీల్లో ఉన్నటువంటి పిల్లలు వృత్తిదారులుగా ఉన్నటువంటి వాళ్ళకి ఏం చేస్తుంది? వృత్తిదారులుగా ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు అనేక ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఏర్పడి ఉంది. అందుకే మేము కోరుతున్నాం, వృత్తిదారులకు సంబంధించినటువంటి కనీసం ఆ కార్పొరేషన్కి ఓ 1000 కోట్లు, 2000 కోట్లు ఒక్కొక్క కార్పొరేషన్కి కేటాయించి రంగాల వారి ఆ రంగాల్లో ఉన్నటువంటి వృత్తిదారులకి మార్కెట్ సౌకర్యం, ఉత్పత్తి వృత్తులకి, సేవా వృత్తులకైతే సంక్షేమం, ఇంకా వాళ్ళ పిల్లలకు సంబంధించిన స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఏదో ఒక రూపంలో ఉపాధి కల్పించే ప్రయత్నం చేయాలి. ఆ విధంగా చేయకపోతే రేపు రానున్న రోజులు 2026 ఫిబ్రవరిలో ప్రవేశపెట్టేటటువంటి బడ్జెట్, ఇప్పుడు ఏ బడ్జెట్ ప్రవేశపెట్టారో ఆ బడ్జెట్ లెక్కలు చెప్పడానికో, లేదు మేము కొన్ని ప్రభుత్వ కార్యక్రమాలు చేసి వాటిల్లో బీసీలు వృత్తిదారులు లెక్కేసి చెప్పేటటువంటి లెక్కలు మాకు వద్దు. వృత్తిదారులకు సంబంధించినటువంటి రేపు కేటాయించబోయే బడ్జెట్, ఇప్పుడు కేటాయించిన బడ్జెట్లో వాస్తవంగా ఖర్చు పెట్టి వృత్తిదారుల సంక్షేమానికి మేలు చేసే విధంగా, వాళ్ళ కుటుంబాల్లో ఉండే పిల్లలకు మేలు చేసే విధంగా ఆ ప్రయత్నం చేయాలి. చేయకపోతే రేపు ఫిబ్రవరిలో అన్ని చేతి వృత్తులకు సంబంధించినటువంటి చేతి వృత్తిదారుల సంఘం, ఆంధ్రప్రదేశ్ చేతి వృత్తిదారుల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వృత్తిదారులు ఆందోళన సిద్ధమయ్యే దానికోసం ప్రయత్నం జరుగుతుంది. ఇప్పటికే కొన్ని మహాసభలు, రంగాల వారి మహాసభలు జరిగినాయి, కొన్ని రాష్ట్ర క్లాసులు జరుగుతున్నాయి, ఇంకా కొన్ని సమావేశాలు జరుగుతున్నాయి. వృత్తిదారుల్లో ఉన్నటువంటి వృత్తిదారులందరినీ ఐక్యం చేసి ఐక్య ఉద్యమాలకు సిద్ధపడేదానికి సిద్ధంగా ఉండమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.